Hello friends, welcome to KK Telugu vlogs. అది మిడ్ నైట్ 2:30. ఆ రోజు ఒక ప్లేస్కి వెళ్ళాము బస్సులో. ఆ ప్లేస్ ఏంటంటే penuganchiprolu. మా బాబాయ్ది మొక్కుందనమాట. ఒక 20 మెంబర్స్ అట్లా వెళ్ళాము బస్సులో. మాతో పాటు ఒక స్పెషల్ పర్సన్ కూడా తీసుకెళ్ళాము. ఆ స్పెషల్ ఏంటో తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇదే బస్సు. 3 అవర్స్లో వచ్చేసినట్టున్నాము. మార్నింగ్ అసలు ఆపినప్పుడు ఎక్కడో ఆపారేమో అనుకున్నాము, రీచ్ అయ్యాము అనుకోలేదు మేమైతే. కొంతమంది వచ్చేసారు అప్పటికి. ఇదిగోండి రూమ్స్ అయితే ఇట్లా 2 తీసుకున్నాము. బస్సులో మాతో పాటు చెఫ్స్ కూడా వచ్చారు, వంట మాస్టర్లు. ఇదిగోండి స్పెషల్ పర్సన్ అన్నాను కదా, పొటేలు. ఈ పొటేలు కొద్దిసేపట్లో బలి కాబోతుంది, అంటే అమ్మవారికి బలిస్తాం, అదే మొక్క అనమాట బాబాయ్. పైనేమో ఇట్లా రూమ్స్, కిందేమో కొంచెం హౌస్ లాగా. ఇలాంటి రూమ్స్లో ఏంటంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అంత కంఫర్ట్గా ఉండవు. అండ్ మా చెల్లి అని అమ్మ కలిపి పొంగల్ పెట్టారు. పొంగల్ తెప్పలా తీసుకొని మా బాబాయ్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలన్నమాట. పొటేల్ని కూడా తీసుకుని వెళ్ళి అక్కడ బలి ఇవ్వాలి. సో మా వాడైతే ఒక చోటు ఉండడు కదా, అందుకని మా చిన్న తమ్ముడు అంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఎత్తుకున్నాడు. ఇదిగోండి ఈ బుజ్జి పాపనేమో లాసే ఎత్తుకుంది. పిల్లలకి మళ్ళీ గుళ్ళో లేట్ అవుతుందని అప్పటికే మేము అందరం బాత్ చేసేసరికి ఒక్క బాత్రూమే కదా, చాలా లేట్ అయింది. ఇంకా అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా పులిహోర అయితే కొంచెం పెట్టాను. గుళ్ళో అయితే ఫోన్స్ not allowed కాబట్టి అక్కడేం వీడియో తీయలేదు. అండ్ మా తమ్ముడితో అయితే ఫన్ మామూలుగా ఉండదు, కొంచెం రాగా పెట్టాను, వాచ్ చేయండి.
వాడు అసలుగా అమెరికా వెళ్తున్నాడు, అటు నుంచి మలేషియా పోతున్నాడు. అమ్మా ఏందమ్మా సక్రం సక్రం. అంత స్క్రిప్టెడ్గా వర్క్ చేయలేను మనం.
వీడియో తీయకముందు కొంచెం ఫన్గా మాట్లాడాడు అనమాట. అది ఇప్పుడు మాట్లాడంటే అంత స్క్రిప్టెడ్గా వర్క్ చేయలేను అంటున్నాడు. అది మా తమ్ముడితో ఫన్ అయితే. అండ్ ఇక్కడ అమ్మ అయితే వేడివేడిగా గారెలు వేస్తుంది ఆఫ్టర్నూన్కి అనమాట. మేము వచ్చాకైతే టిఫిన్ చేసాము, ఇట్లా పులిహోర, ఉప్మా, చట్నీ. గారెపిండి ఎక్కడిదని మాత్రం అడగండి, నేనైతే మర్చిపోయాను. అండ్ అమ్మ అయితే గారెలు ఒకటే వేస్తుంది, మిగతావన్నీ వంట మాస్టర్లే చూసుకున్నారు. పొటేల్ని అక్కడ బలిచ్చాం కాబట్టి ఆ మటన్ కొన్ని ఐటమ్స్ అయితే వాళ్ళు చేస్తున్నారు. కాసేపు మాట్లాడుకున్నాం, రెస్ట్ తీసుకున్నాం, తర్వాత ఇంకా లంచ్ చేసేసాము. సో ఇక్కడ ఏమేమి వంటలు చేస్తారో చూపిస్తాను ఉండండి. మటన్ పలావు అండ్ మటన్ తినని వాళ్ళకి ఇట్లా చికెన్ ఫ్రై అనమాట. ఎమ్మీ చికెన్ ఫ్రై, చికెన్ అయితే బాగుంది. అండ్ కలియా, గోంగూర, పెరుగు చట్నీ అండ్ వెజ్ వాళ్ళకి కూడా మామూలు బిర్యానీ. మేమైతే బస్సులో తిన్నాము. మా చెల్లి హాయ్ చెప్తుంది, బాబాయ్ వాళ్ళు లాస్ట్లో తిన్నారు. అండ్ అయిపోయిన తర్వాత మిగిలిపోయింది, ఇంకా అక్కడ వాళ్ళు ఉంటే పిల్లలు ఇదిగోండి వాళ్ళకి ఇచ్చేసామన్నమాట, వేస్ట్ ఎందుకు అని. ఇంకా తర్వాత కాసేపు ఆగి అట్లా అందరం ముచ్చట్లు చెప్పుకున్న తర్వాత అంతా ప్యాక్ చేసుకొని ఇట్లా షాపింగ్కి వచ్చేసాము. మన దగ్గర అన్నీ ఉన్నా అక్కడ అన్నీ దొరుకుతున్నా ఇక్కడ ఇలాంటి చోట్ల కొన్ని ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది కదా, ఇంట్లో వాళ్ళకైనా మనకైనా. సో బ్యాండ్స్ అంటే బ్యాంగిల్స్ అలాంటివి చిన్న చిన్నవి తీసుకున్నామన్నమాట. సో రేట్స్ ఇక్కడ ఇలా తక్కువ ఉంటాయేమో అనుకుంటాం, కానీ ఇలాంటి చోట్ల బాగానే ఉన్నాయి. తర్వాత అయితే ప్యాకప్, అందరం రిటర్న్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడ వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారనమాట. మళ్ళీ రిటర్న్లో బస్సులో మేమైతే కాసేపు చక్కగా కబుర్లు చెప్పుకున్నాము. పిల్లలైతే చక్కగా నిద్రపోయారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.